హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు boti curry ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అయితే చాలామందికి boti curry ఇష్టం ఉంటుంది, కానీ అది క్లీన్ చేయడం ఎలాగో, కర్రీ ఎలా చేయాలో తెలియదు కదా. సో అందుకని ఈరోజు నేను ఒకే వీడియోలో దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, కర్రీ ఎలా చేసుకోవాలి అనేది ఒకే వీడియోలో చూపిస్తున్నాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో చూడండి. అయితే ఫస్ట్ మనము షాప్ నుంచి బోటీని ఇలా తెచ్చుకోవాలి అండి. అంటే స్కిన్ మనము ఇలా కంప్లీట్గా తీసుకొచ్చుకుంటే మనం క్లీన్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది. జనరల్గా స్కిన్ తీసుకుంటే కట్ చేసి ఇస్తారు కదా, అలా తీసుకొని రాకండి. యాజ్ it ఈజ్గా పేగులు కూడా మనం అలాగే తెచ్చుకొని మిగతావన్నీ యాజ్ it ఈజ్గా అలాగే ఇస్తారు కదా, సేమ్ అలాగే తెచ్చుకుంటే మనం క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో చూసారు కదా, ఫస్ట్ మనం ఇక్కడ పేగులు అన్నీ ఒక ఇలా జతలాగా చేసుకొని ట్యాప్ కింద పెట్టుకొని దాన్ని ఇలా ప్రెస్ చేసుకుంటూ మనం రన్నింగ్ ట్యాప్ కింద పెట్టామంటే, సో ఇలా ప్రెస్ చేసుకుంటూ వత్తాలండి. అంటే దాంట్లో ఉన్న చాలా ఉంటుంది మనకి, అదంతా నీట్గా వచ్చేస్తుంది. అంటే అలా ప్రెస్ చేసుకుంటూ తీస్తే అట్లా ఒక టూ త్రీ టైమ్స్ తీయండి. బాగా తీస్తే దాంట్లో ఉన్న డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. కాబట్టి ఫస్ట్ అది నీట్ చేసి పక్కన పెట్టుకున్నాక ఇక్కడ మెయిన్ ఇంకొకటి అంటే స్కిన్. సో చూసారు కదా, ఇక్కడ స్కిన్ అలా మనం ఆఫ్గా కట్ చేసుకొని ఒక పెద్ద నైఫ్ తీసుకోండి. నైఫ్ తీసుకొని ఇలా మనము మంచిగా గీరేస్తే దాని మీద ఉన్న స్కిన్ అంతా ఊడిపోతుంది. అంటే దాని మీద మనకి ఇలా హెయిర్స్ లాగా ఉంటాయి కదా, సో అన్నీ పోవాలి నీట్గా. మనం చూపించాను కదా, సో చూసారు కదా, అంతా పోవాలి. మనం చాకుతో అలా గీరుతూ ఉంటే పైదంతా వెళ్ళిపోతుందండి. జస్ట్ కొంచెం కష్టపడితే మనకి అది బోటి అనేది నీట్గా అయిపోతుంది. సో చూసారు కదా, అలా అంతా గీరేసేయాలి. అది అది పైదంతా వెళ్తేనే మనకు కర్రీ అనేది టేస్ట్ ఉంటుందండి. ఆ స్కిన్తో అంటే ఆ హెయిర్స్తో మాత్రం మనం అస్సలు వండుకోవద్దు. అలా నీట్ చేస్తేనే మనకు కర్రీ అనేది టేస్ట్ ఉంటుంది. సో చూసారు కదా, అలా కంప్లీట్గా గీరేసాను, ఎక్కడ ఏమీ లేకుండా అలా నీట్గా గీరేసుకున్న తర్వాత మనం వెనక తిప్పి చూస్తే మీకు అలా అంత ఫ్యాట్ ఉంటుందండి. సో చూసారు కదా, ఆ ఫ్యాట్ అంతా నీట్గా తీసేసుకోండి. ఆ ఫ్యాట్ కూడా దానికి అంతా మనకి మురికిలాగా ఉంటుంది. సో అది కూడా నీట్గా తీసేసేయండి, ఏమీ లేకుండా నీట్గా తీసేసి సన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇది ఇలా ముక్కలుగా కట్ చేసుకోవడానికి మనకి కత్తిపీట అయితే బాగుంటుంది చాకు కన్నా. సో అది ఉంటే మనకి ఇంకా బెటర్గా ఈజీగా అయిపోతుంది. సో చూసారు కదా, ఇలా అన్ని మంచిగా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని ట్యాప్ కింద పెట్టేసి బాగా పిసికేసుకుంటూ ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోండి. ఇలా మనకి నీళ్ళు వెళ్ళే గిన్నె ఉంటుంది కదా, చిల్లు గిన్నె, అది తీసుకొని అలా మంచిగా ఒక మూడు నాలుగు సార్లు కడిగేసి పక్కన పెట్టుకుంటే ఇక మన బోటి అనేది రెడీ అయిపోతుంది కర్రీకి. సో చూసారు కదా, అలా నీట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక మనం కుక్కర్ పెట్టుకొని ఫస్ట్ అందులో కొద్దిగా ఆయిల్ వేయండి. ఎందుకంటే మనం బోటీల వల్ల వాడు ఫ్యాట్ ఇస్తాడు. మనం షాప్లో తెచ్చుకున్నప్పుడు ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆయిల్ కొద్దిగా పడుతుందండి, తక్కువగా వేయండి ఆయిల్. అలా కొద్దిగా వేసేసి ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ ఆనియన్స్ మంచిగా ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత పసుపు కూడా వేసుకొని పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ అన్నీ వేసి ఒక్క నిమిషం పాటు అలా ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బోటి ఉంటుంది కదా, అది కూడా వేసేసుకోండి. మనం నీట్గా మనము నీళ్లు వెళ్ళిపోయే గిన్నెలో వేసుకున్నాం కదా, అంటే చిల్లు గిన్నెలో వేసుకున్నాం కదా, అసలు కొంచెం కూడా నీళ్ళు లేకుండా క్లియర్గా వెళ్ళిపోతాయి. ఇంకప్పుడు మనం బోటి వేసేసుకొని మూత మూసి పెట్టుకుంటే ఒక ఐదు పది నిమిషాల వరకు అలా మూత పెట్టుకుంటే మనకి ఉడుకుతూ ఉంటే చాలా నీళ్ళు వస్తాయండి. బోటి ఉడుకుతుంటే మనకు చాలా వాటర్ వస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మంచిగా కలుపుకుంటూ ఉడికించుకుందాము. సో చూసారు కదా, మనము బోటి ఎలా క్లీన్ చేయాలి అనేది నేను చూపించాను కదా క్లియర్గా. మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే, మీకు ఇంకా ఏదన్నా అర్థం కాలేకుంటే నాకు కమెంట్లో పెట్టండి. నేను మీకు కమింగ్ నెక్స్ట్ వీడియోలో మీకు ఎలా చేయాలి అనేది, మీ డౌట్స్ ఏమున్నాయి అనేది నేను క్లియర్ చేస్తాను. సో చూసారు కదా, ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. సో చూసారు కదా, ఇలా నీళ్ళన్నీ ఇంకిపోవాలి. మనకి ఉడుకుతూ ఉంటే చాలా వాటర్ వస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకొని మీకు ఎంతైతే స్పైసీ కారం అవసరమో అంత కారం వేసుకోండి. కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. బోటీకి మనం కారం కారంగా ఉంటే టేస్టీగా ఉంటుంది కాబట్టి కారం వేసుకొని మూత పెట్టుకొని ఇంకొక నిమిషం పాటు ఉడికించుకోవాలి. కారం వేసిన ఎంబడి ఎప్పుడు నీళ్ళు వేయరాదు. నీళ్ళు వేస్తే మనకి కారం స్మెల్ వస్తుంది కాబట్టి నీ కారం వేసిన ఒక్క నిమిషం పాటు ఉడికించుకొని తగినన్ని నీళ్లు పోసుకొని ఇంకా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. సో చూసారు కదా, కాకపోతే ఇక్కడ నేను ఒక ఏడెనిమిది విజిల్లు పెట్టానండి. మనకి బోటి ఉడకడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఏడెనిమిది విజిల్ తర్వాత కుక్కర్ మూత తీస్తే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక టమాటా, కొంచెం కొబ్బరి మసాలా. ఈ కొబ్బరి మసాలా నేను చాలా వీడియోలో చూపించానండి, మటన్ చేసే వీడియోలో కూడా చూపించాను. మీకు చూడలేకుంటే నేను పైన లింక్ ఇస్తాను, జస్ట్ మీరు ఆ లింక్ ప్రెస్ చేస్తే మీకు ఆ మసాలా అనేది కూడా వచ్చేస్తుంది. సో అది కూడా వేసుకొని ఇంకా ఉడకకుంటే మీకు ఒక్క విజిల్ పెట్టుకోండి. కాకపోతే బోటి ఎంత మెత్తగా ఉంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి నేను ఇంకొక విజిల్ పెట్టాను. విజిల్ పెట్టాక తీసి చూస్తే చాలా చాలా బాగా ఉడికిపోయింది. సో చూసారు కదా, ఇంకా మన boti curry అనేది రెడీ అయిపోయింది. దీన్ని మీరు అన్నంకి కానీ జొన్న రొట్టెకి కానీ దేనికైనా సర్వ్ చేయండి, టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. సో డెఫినెట్గా ట్రై చేస్తారు కదా ఈ కర్రీని. సో మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ మిస్ కావద్దు అంటే మీరు పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం రెగ్యులర్గా నా ఛానల్ని ఫాలో అవ్వండి.